దేశవ్యాప్తంగా పాత్రికేయులపై దౌర్జన్యాలు, దాడులు, అవమానకర సంఘటనలు పెరగడం వల్ల నేషనల్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్స్ (ఇండియా) తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. దేశంలో ప్రముఖ పాత్రికేయ సంఘమైన ఎన్యూజే జాతీయ కార్యవర్గ సమావేశాలు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో బుధవారం విజయవాడలో జరిగాయి. విజయవాడ క్లబ్లో ఎన్యూజే జాతీయ అధ్యక్షుడు రాస్ బిహారీ అధ్యక్షతన జరిగిన సమావేశం ఈశాన్య రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో పాత్రికేయులపై దాడులు జరగడం పట్ల విచారం వ్యక్తం చేసింది. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో సినీ నటుడు మోహన్ బాబుకు కుటుంబం పాత్రికేయులపై దాడులకు దిగడాన్ని సమావేశం తీవ్రంగా ఖండించింది. ఎన్జేయు భారత్ జాతీయ ప్రధాన కార్యదర్శి మనోజ్ తివారీ తీర్మానాలను ప్రవేశపెట్టారు. జాప్ ప్రధాన కార్యదర్శి ఎం యుగంధర్ రెడ్డి కోరారు. ఎన్యూజే ఉపాధ్యక్షులు శివకుమార్ దేశవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాలకు చెందిన ఎన్యూజే ప్రతినిధులతో పాటు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన జాప్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా మీడియా అవేర్నెస్ తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ. అంటే దేశంలో ఎక్కడా లేనంత విధంగా యునైటెడ్ ఆంధ్రాలో nearly thirty thousand accreditation cards issue చేసింది government. United Andhra government issued thirty thousand accreditation cards.
వారధి దగ్గర దగ్గరే ఏంది నది అవతల అంటే దాటంగానే వస్తుంది వారధి పక్కన దగ్గరలో. సరే, రాలేదైతే.
तो सबसे पहले तो हम एक मिनट का मौन रखकर उन सभी दिवंगत पत्रकारों को श्रद्धांजलि अर्पित करेंगे जो पिछले महीने में जिनका निधन हुआ है। आप एक बार सब लोग खड़े हो जाएंगे।
తర్వాత మన ఇక్కడ ఏ జాబ్లో ఎండిఎస్ఆర్ పున్నంరాజు యుగంధర్ రెడ్డి గారు ప్రెసిడెంట్, జనరల్ జనరల్ సెక్రటరీ అని చెప్పి ఆల్రెడీ ఎఫిలియేషన్ జాబ్ మందా అని చెప్పి వాళ్ళు భోపాల్లో మన ఎన్డీజే వాళ్ళు ఎఫిలియేషన్ ఇచ్చారు. అసలు నేను చెప్పాలి నేను. Thank you.
Any information based on hearsay is not good for journalists and, and thank you very much.
मैं प्रमोद जी के प्रस्ताव का समर्थन करता हूँ। Any demand of journalist in Andhra Pradesh
మన జర్నలిస్ట్ డిమాండ్స్ ఏమైనా ఉంటే కూడా ఎవరైనా మాట్లాడాలంటే ఒకసారి చెప్పండి. మాట్లాడతారా? మాట్లాడండి.
పెద్దలు
India wise actual first preference India wise demands అండి. ఆ నెక్స్ట్ తక్కువ తక్కువ చెప్పండి, స్టేట్ మనం చూసుకుందాం. ఇండియా వైజ్ డిమాండ్ చెప్పండి, త్రూఅవుట్ ఇండియా. అలా
మరి రాజ్ బిహారీ గారికి, మరి పెద్దలు సెక్రటరీ గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు పూనంరాజు గారికి అందరికీ నమస్కారం. మేము గతంలో జర్నలిస్ట్ అసోసియేషన్లోనే ఉన్నాము, జార్ఖండ్ వచ్చాము. సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాం కూడా జాప్ నుంచి ఏపీ నుంచి ఇద్దరమే వచ్చినాము.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, కానీ జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడులను తక్షణమే ఖండిస్తూ మీడియాపై దాడి చేసినటువంటి ఎలాంటి వ్యక్తులనైనా సరే చట్టపరంగా వాళ్ళని అరెస్ట్ చేసి తగు చర్యలు తీసుకునే విధంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్నటికి నిన్న హైదరాబాద్లో సినీ మోహన్ బాబు గారు మీడియా పైన స్వయంగా దాడి చేయడాన్ని ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. రెండు రోజుల ముందు తిరుపతి నగరంలో మోహన్ బాబు అనుచరులు దాడి చేయడం వలన ఒక కెమెరామ్యాన్కి దాదాపు పూర్తి స్థాయిలో కర్ణభేరి పగిలి ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్లో ఉన్నారు. ఖండిస్తూ జర్నలిస్టులపై దాడులను పూర్తి స్థాయిలో ఖండించాలనేసి ఈ సందర్భంగా తీర్మానించాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా.
The it is very important. One man, one post is very important thing. I think uh, we must discuss, discuss my state Tripura support this. It's a very good uh, step if we can accommodate. But before taking any final decision, we must talk to our all senior members. Uh, because you all know that we are going through a very crucial time. We have a different uh, government in different states and very in different states.
Conference వల్ల ఒకరు కూడా వాళ్ళకి జామర్స్ ఫోన్లో రింగ్ అవుతాయి తప్ప జామర్స్ వల్ల ఎవరు లిఫ్ట్ చేయట్లేదు, బయట ఉండి ఉంటాయి. అందువల్ల ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పుడు లైటింగ్ ల్యాంప్ అయిపోయిన తర్వాత మనం వీళ్ళకి ఫెలిసిటేషన్ చేస్తాం. ఫెలిసిటేషన్ అయిన తర్వాత లంచ్ చేస్తాం. లంచ్ చేసిన తర్వాత ప్రోగ్రామ్ కంటిన్యూ. తర్వాత మన జాబ్ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ఒకరు కూడా ఎవరు మిస్ అవ్వద్దు, ఎవరు ఏదో తర్వాత మనం గిఫ్ట్లు అన్ని తర్వాత చూసుకుందాం. Okay, thank you. Raj Dehraji, lighting the lamp. Madam, lady.
కాబట్టి జాబ్ సభ్యులంతా కూడా భోజనం అయిన తర్వాత ఇక్కడే భోజనం చేసి ఇక్కడికే రావాలి.
అంటే కట్టేవాడు కట్టేవాడు.
సరిగా.